రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ నిబంధనల్ని సవరించి ప్రతి ఒక్కరూ ఎల్ఆర్ఎస్ చేయించుకునేలా మార్గదర్శకాలు విడుదల చేయాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎల్ఆర్ఎస్ చేసుకునేందుకు బఫర్ జోన్ను 30 మీటర్ల నుండి 200 మీటర్ల వరకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం వల్ల ఎన్నో ఏళ్ల క్రితం స్థలాలు కొనుక్కున్న వారికి ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు. ప్రభుత్వం ఎల్ఆర్ఎస్పై పునర్ ఆలోచించి పాత నిబంధనల్ని కొనసాగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎల్ఆర్ఎస్ ప్రజలకు పెనుభారంగా మారిందని, ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని తెలిపారు. గతంలో ఆన్లైన్లో ప్లాట్లకు ఎల్ఆర్ఎస్ కోసం 10,000 రూపాయలు చెల్లించి నేడు ఆన్లైన్లో ఆప్షన్లు లేకపోవడంతో ఎంతో మంది తీవ్ర మనోవేదనకు గురవుతున్నారని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, సూర్యాపేట జిల్లా ప్రజలకు, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు రియల్ ఎస్టేట్ అసోసియేషన్ తరపున సూర్యాపేట జిల్లా కేంద్రం నుండి మరి మాట్లాడడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో రియల్ ఎస్టేట్ అనేది చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మరి గత 20 సంవత్సరాల నుండి లేనటువంటి అభివృద్ధి మన రియల్ ఎస్టేటు మరి చాలా ఇబ్బందికరంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు, మనోవేదనకు గురవుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఎల్ఆర్ఎస్ వల్ల కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, పర్మిషన్ రాక ఇబ్బంది పడుతున్నారు. మరి మారుమూలటువంటి సూర్యాపేట జిల్లా కేంద్రం కానివ్వండి, ఇక మిగతా జిల్లాలలో కానివ్వండి, ఈ ఎల్ఆర్ఎస్ కొరకు మరి అప్లై చేసుకుంటే చెరువుల చుట్టూ ఉన్నటువంటి బఫర్ 30 బఫర్ జోన్కు 30 మీటర్లు పెట్టాలి. ఆ 30 మీటర్లు కాకుండా మీరు 200 మీటర్లు పెట్టడం వల్ల సామాన్యమైనటువంటి ప్రజలు చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఏర్కొని రియల్ ఎస్టేట్ మీద ఆధారపడేటువంటి జీవితాలు రోడ్డున పడేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వారి ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తున్నది. మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి మీరు మరి గతంలో ఉన్నటువంటి 30 మీటర్లని 200 మీటర్లు పెట్టడం వల్ల సుమారు అర కిలోమీటర్ అంటే 600 మీటర్లు అంటే ప్రభుత్వం ఇళ్లకు పర్మిషన్ ఇవ్వట్లేదు, ఎల్ఆర్ఎస్ కట్టుకోవట్లేదు. మరి ఒక్కొక్కరు గజం 10,000 నుంచి 20,000 దాకా సూర్యాపేట హైటెక్ బస్ స్టాండ్ అది మొదలు పెడితే జనరల్ ఎక్స్ రోడ్ దాకా డబ్బులు పెట్టి ఫైనాన్స్లో 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీలు తీసుకొచ్చి వారు ప్లాట్లు కొనుక్కున్నారు. మీరు పర్మిషన్ ఇయ్యారంటే మరి గత 20 సంవత్సరాల నుంచి కూడా రిజిస్ట్రేషన్ చేసినారు, మరి ఆ ఇంటి నెంబర్ తీసుకున్నారు, కొన్ని పర్మిషన్ ఇచ్చి కొన్ని ఇవ్వలేదు. మరి ఇప్పుడు అవి మరి డబ్బులు కూడా మీరు ప్రభుత్వం మరి మీరు ఆపేసారు కదా, మరి వారికి డబ్బులు ఏమైనా కట్టిస్తారా చెప్పండి. మరి ఆ డబ్బులు కట్టి 20 లక్షలు 30 లక్షలు పెట్టి ప్లాట్లు కొనుక్కున్నాక మీరు మేము ఎల్ఆర్ఎస్ మేము పర్మిషన్ ఇయ్యం అని మీరు కొత్తగా జీవో తీసుకోవడం వల్ల ప్రభుత్వానికి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇది ఎంత మాత్రం దుర్మార్గమైన చర్య అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.